No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఈరోజు మనకు గుంటూరు డిస్టిక్ నియర్ చిలకలూరుపేట నుంచి బ్రదర్ శ్యామ్ నాయక్ గారు మంచి క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ కోడి పిల్లలండి. వీటి వయసు ఫార్టీ ఫైవ్ డేస్ అండి. మంచి క్వాలిటీ కలిగిన పిల్లలను బ్రదర్ మనకు శ్యామ్ నాయక్ గారు పంపించారండి. వీటి యొక్క బ్రీడర్ వచ్చేసి మొన్న మన సంక్రాంతి పండగకి వన్ ల్యాక్ విజేతగా నిలిచిందంటండి. మన సంక్రాంతి పండగకి ఒక పందెంలో వన్ ల్యాక్ విజేతగా నిలిచిందని బ్రదర్ మనకు చెప్తున్నారండి. అది ఎర్రనెమ్మలి పెరు క్రాస్ పుంజండి. మంచి క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ పుంజండి అది. దాని యొక్క చిక్స్ అండి ఇవి. ఫార్టీ ఫైవ్ డేస్ కలిగిన చిక్స్ అండి. వీటి వయసు వచ్చేసి నలభై ఐదు రోజులు అంటండి. ఈ కనపడే చిక్స్ అండి మీరు చూసేవి. ఈ ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. ఈ ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ వెయ్యి రూపాయలుగా మనకు చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు ఎవరైనా సరే చూసి నచ్చి తీసుకోవచ్చండి. బ్రదర్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ఒక్కొక్క పిల్ల ధర each one cost brother one థౌజండ్గా చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. ఈ పిల్లల వయసు వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ అండి. ఇందులో బ్రీడర్ కూడా యాడ్ చేశానండి. అది మొన్న మన రీసెంట్గా మొన్న సంక్రాంతి పండుగకి వన్ ల్యాక్ విజేతగా నిలిచిందంటండి. ఒక పందెంలో వన్ ల్యాక్ విజేతగా నిలిచిందని చెప్తారండి బ్రదరు. అది ఎర్రనెమలి పెరు క్రాస్ పుంజండి. ఈ వీడియోలో పెట్టారండి, ఇప్పుడు వస్తుందండి. మంచి క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన పెరు క్రాస్ పుంజండి. ఈ కనిపించేదేనండి బ్రీడరు. ఇది మొన్న మన సంక్రాంతి పండగకి వన్ ల్యాక్ విజేతగా నిలిచిందంటండి. దానికి ము దానికి సంక్రాంతి పండగ ముందే పిల్లలు బ్రదర్ చేపించారంటండి. దానికి వచ్చిన చిక్స్ అంటండి కనిపించేవి. వీటి యొక్క వయసు వచ్చేసి నలభై ఐదు రోజులుగా చెప్తున్నారండి బ్రదరు. వీటి వయసు నలభై ఐదు రోజులు చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తూ ఉన్నారండి. ఈ కనపడే పిల్లలకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంది. బ్రదర్ గారి పేరు శ్యామ్ నాయక్ గారు. అడ్రస్ గుంటూరు డిస్టిక్ చిలకలూరుపేట అండి. ఈ పిల్లలు చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చండి. ఇదేనండి కనిపించేది బ్రీడర్ అండి. మంచి క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ ఎర్ర నెమలి పుంజండి. మంచి క్వాలిటీ కలిగిందండి ఇది. ఇది మొన్న రీసెంట్గా మొన్న అయిన సంక్రాంతి పండుగలో వన్ ల్యాక్ విజేతగా నిలిచిందని బ్రదర్ చెప్తున్నారండి. దానికి ముంగలే పిల్లలు చేపించి చేపించారంటండి పిల్లలు. ఈ క్వాలిటీ కలిగిన చిక్స్ అండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్.